ఎక్కడ ఎవరికి ఏది కావాలో అది ఆ సమయంలో దేశకాలాదుల్ని బట్టి అనుగ్రహించబడితే అది లక్ష్మి అందుకే భర్తృహరి ఒక మాట అంటాడు ఆపదలందు ధైర్యగుణమంచిత మంచిత సంపదలందు దల్మియున్ భూప సభాంతలాలమున పుష్కల వాక్చ్యతురత్వ మాజి బహాపటు శక్తియున్ యశమునందురక్తియు ప్రకృతి సిద్ధగుణంబులు సజ్జనాళికిన్ అంటాడు ఓ ఆపదొచ్చిందనుకోండి జీవితం అంతా ఎప్పుడు పువ్వుల పాన్ప అలా ఉండదు నువ్వు తప్పు చేయకపోవచ్చు అయినా ఆపద వస్తుంది మన ప్రమేయం లేకుండా వస్తుంది కాబట్టే దానిని ఆపద అంటారు ఆ ఆపద వచ్చినప్పుడు తాళి తట్టుకుని నిలబడగలగాలి అలా తట్టుకోలేక నేలబడిపోయాడు అనుకోండి మృత్పిండం అంటారు మట్టి ముద్ద కింద పడిపోతే నేల కట్టుకుపోతుంది అది బంతి అనుకోండి కింద పడితే పైకి లేస్తుంది కింద పడిపోకుండా పైకి లేవాలి అంటే ఉత్సాహం ఉండాలి ఇవాళ ఈ కష్టం వచ్చింది ఎదుర్కొంటాను వ్యూహం రచన చేస్తాను దీన్ని దాటి ముందుకు వెళ్ళిపోతాను తప్ప ఇక్కడ నేను ఆగిపోని ఇలా నా ప్రస్థానం ఆగకూడదు నేను ముందుకు వెళ్ళిపోవాల్సిందే అంతే అనుకున్నవాడెవడో వాడు శ్రీమాన్ వాడు లక్ష్మీవంతుడు అందుకే సుందరకాండలో హనుమ బయలుదేరారు సముద్రతరణం చేద్దామని మొట్టమొదట కనపడినటువంటి వాడు మైనాకుడు కనబడ్డాడు నిపత్య మమశృంగేషు విశ్రమస్వయభాసుఖం ఒక్కసారి నా కొండ కొమ్ము మీద వాలవయ్యా కాస్త తేనె తాగు పళ్ళు తిను అన్నారు అది సంతోషకారకం కానీ వెడుతున్న కార్యానికి భంగం ఆగిపోతే ముట్టుకుని వెళ్ళిపోయారు భయపెట్టేది వచ్చింది సింహిక ఆయన ఏం బెంగపెట్టుకోలేదు ఉత్సాహంతో దాటి వెళ్ళిపోయారు అందుకే ఆపద వచ్చినప్పుడు తట్టుకోవడానికి ఏది కావాలి అంటే ధైర్యం కావాలి బాగున్నన్ని రోజులు నా అంత వాణ్ణి నేననీలా చేతి మీరు చెయ్యేసుకు తిరిగాడు ఏదో చిన్న ఆపద వచ్చింది అంతే ఇక మళ్ళీ ఆయన ఎక్కడా కనపట్టలేదు ఏమండి ఎందుకు కనపట్టలేదు అంటే చిన్న ఆపద వచ్చిందండి తట్టుకోలేకపోయాడు జీవితంలో అంటే లక్ష్మీ కటాక్షం లేదు మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి కాల్చిన తరువాత శోభ కలిగినట్టు కష్టం వచ్చిన తరువాత నిలదొక్కుకు నిలబడగలిగిన శక్తి ఎవరికి వస్తుంది అంటే ఆ తల్లి యొక్క అనుగ్రహం ఎవరికి ఉందో వారికి వస్తుంది అందుకే లక్ష్మీ కటాక్షము అన్న మాటకు అర్థం కేవలము డబ్బు అని మీరు అనుకొనరాదు అందుకే తల్లి లోకములనన్నిటినీ చూస్తుంది అన్న మాటకు అర్థం అది కాబట్టి ఆపదలందు ధైర్యగుణ మంచిత సంపదలందు దాల్మీయున్ విశేషమైన ఐశ్వర్యం కలిగిందనుకోండి ఐశ్వర్యానికి ఉండేటటువంటి దోషం ఏమిటి అంటే అహంకారాన్ని కల్పిస్తుంది కానీ ఎవరి ఎందు లక్ష్మీ కటాక్షమున్నది అని చెప్పవలసి ఉంటుంది అంటే ఎంత ఐశ్వర్యం ఉన్నదో అంత గుర్తు పెట్టుకుని ఎంత పేదవాళ్ళు కానివ్వండి బంధు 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 ఎక్కడో ఎప్పుడో బంధువులు ఒకప్పుడు వాళ్ళు పేదవాళ్లే కానీ ఇప్పుడు మహనైశ్వర్యవంతులు కానీ వాళ్ళని చూసి తెలియనట్టు వెళ్ళిపోరు పేరు పెట్టి పిలిచి ఇంటికి పిలిచి అన్నం పెట్టి పక్కకి తీసుకెళ్ళి చాటుగా డబ్బిచ్చి నేను ఇచ్చానని తెలియక్కర్లేదు జీవితంలో వృద్ధిలోకి రా అని చెప్పిందో తల్లి ఆవిడది లక్ష్మీ కటాక్షం ఆ ఇల్లు ఆ స్థితికి వెళ్ళింది అంటే ఆమె ఆ ఇంటి లక్ష్మి ఆవిడ వలన ఆ ఇల్లు అంత హిచ్చిల్లింది అది లక్ష్మీ కటాక్షం అందుకే ఇంటి ఇల్లాలని బట్టి ఐశ్వర్యం ఉంటుంది కాబట్టి ఆపదలందు ధైర్య గుణం మంచిత సంపదలందు దాల్మీయం డబ్బున్నప్పుడు అహంకారం వచ్చేసింది అనుకోండి ఆ అహంకారం ఏం చేస్తుందంటే ఎప్పుడో ఒక భగవద్భక్తుణ్ణి కూడా నిరసించే గుణానికి వెళ్ళిపోతుంది అదే పతనానికి కారణం అవుతుంది అటువంటి సౌశీల్యం ఉన్నటువంటి వాళ్ళు ఇంట్లో ఉన్నారనుకోండి వాళ్ళు ఉన్న కారణం చేత ఆ ఇంటి ఐశ్వర్యము భ్రంశము కాదు అందుకే అది లక్ష్మి నిజానికి అంచిత సంపదలందు దాల్మీయున్ భూపసభాంతరాళముల పుష్కల వాక్చతురత్వము ఆయన ఎన్నో చదువుకున్నాడు ఆయన ఏం చదువుకోని వాడు కాడు ఎన్నో చదువుకున్నాడు ఎన్నో తెలిసి అయింది కానీ కొంత కొంతమంది చూడండి పాపం తెలియని వారు కాదు ఎన్నో తెలుసు పుస్తకం వ్రాస్తే ఆ పుస్తకం చదువుతుంటే అబ్బా ఏమి దర్శనం చేశారు రామహానుభావుడు ఒక్క శ్లోకాన్ని ఎంత గొప్పగా అన్వయం చేశారు రాయన అనిపిస్తుంది వచ్చి సభలో మాట్లాడమన్నారు అనుకోండి సభలోకి వచ్చి కూర్చుంటే ఒక్క విషయం జ్ఞాపకానికి రాదు కొందరికి ఎంతో విషయ పరిజ్ఞానం ఉంటుంది సభలో రంజకత్వం ఉండదు అందంగా ప్రతిపాదించగలిగినటువంటి శక్తి ఉండదు అంత మాత్రం చేత వాళ్ళు రచయితలు కాకుండా పోరు కాలమునందు వాళ్ళ పేరు ఎప్పటికీ నిలబడుతుంది కానీ వాళ్ళకి లక్ష్మీ కటాక్షం ఎలా ఉంది అంటే గ్రంథకర్తగా ఉంటుంది తప్ప ఒక ఉపన్యాసకుడిగా ఒక ప్రవచనం చేసిన వాడిగా సమాన స్థాయిలో ఆ కీర్తి ఉండదు అంత మాత్రం చేత వాళ్ళు తక్కువ వాళ్ళన్న మాట అనడానికి వీలు లేదు నిజానికి ప్రవచనం చేసిన వాడికన్నా కూడా వాళ్ళు చాలా చాలా గొప్పవాళ్ళు పోతన గారు ప్రవచనాలు చేసి ఉండకపోవచ్చు అంత మాత్రం చేత పోతనగారు ప్రవచనం చేసిన వాడికన్నా తక్కువ మీరు నిర్ధారించగలరా కాదు పోతనగారి పేరు చెప్పుకొని పోతనగారు చెప్పిన పద్యాలు చెప్పుకొని బిరుదులు పొందిన వాళ్ళు ఉన్నారు పోతనగారి పేరు చెప్పి ఉపన్యాసం చెప్పి ఎంత బాగా చెప్పారండి అనిపించుకున్న వాళ్ళు ఉన్నారు అది వాడిది కాదు వండినవారు పోతనగారు ఆయన యజమాని వీడు వడ్డించిన వాడు అయినప్పుడు ఆయనే గొప్పవారు ఆయనది ఆ లక్ష్మీ కటాక్షం చెప్పుకున్నవాడిది ఈ లక్ష్మీ కటాక్షం కానీ సభలోకి వచ్చాక జ్ఞాపకం రాలేదనుకోండి సభలోకి వచ్చాడు కూర్చున్నాడు ఏమీ జ్ఞాపకం రావట్లేదు ఒక్క శ్లోకం గుర్తు రావట్లేదు ఓ పద్యం గుర్తురావట్లేదు ఎందుకు వచ్చాడో గుర్తు రావట్లేదు ఏం చెప్పాలో గుర్తురావట్లేదు అప్పుడు ఎలా ఉంటుంది ఆయన పరిస్థితి అంటే లక్ష్మీకటాక్షం లేదని గుర్తు భూపసభాంతరాలమ పుష్కల చతురత్వము ఆజిబాహాపటు శక్తియున్ ఓ యుద్ధానికి వెళ్ళాడు అనుకోండి బాహువుల ఎందు పటుత్వం ఉండాలి యుద్ధంలో ధైర్యంగా దూసుకుపోయి యుద్ధం చేయగలగాలి తీరా యుద్ధానికి వెళ్ళిన తర్వాత గోడ కలుక్కుమని ఎప్పుడుతోందనుకోండి అది చెయ్యతలేకపోతున్నాడు అనుకోండి ఇంకే లక్ష్మీ కటాక్షం ఆజిబాహు పటుశక్తియున్ యశమునందనురక్తియు నేను కీర్తివంతుణ్ణి కావాలన్న కోరిక ఉండి తీరాలి వ్యక్తికి అది లేదనుకోండి ఆ వ్యక్తి లక్ష్మీ కటాక్షమునకు అర్హుడు అని చెప్పడము సాధ్యము కాదు అందుకే ఒకటి గుర్తుపెట్టుకోండి మనిషి జీవితంలో ఈశ్వరుడు ఏదో ఒక విభూతిని ఇవ్వనివాడన్నవాడు ఉండడు ఏదో ఒక విభూతి ఇవ్వబడుతుంది ప్రతి వారికి ఇస్తాడు ఈశ్వరుడు నీకేది ఇచ్చాడన్నది నువ్వు జ్ఞాపకం పెట్టుకోవాలి నువ్వు తెలుసుకోవాలి గుప్తంగానో బాహ్యంగానో అరహసి రహసి స్వతంత్ర బుద్ధి అంటరభావత్పాదులు శివానందలహరిలో గుప్తంగానో బాహ్యంగానో అరహసి రహసి స్వతంత్ర బుద్ధి అంటే హరిశంకర శివానంద లహర్లో అది అతని జీవితం ఒడ్డెక్కడానికి అతని జీవితం తరించడానికి కారణమవుతుంది ఎందరో పెద్దలు ఉన్నారు డొక్కా సీతమ్మ గారని మా తూర్పుగోదావరి జిల్లాలో ఉండేవారు మహాతల్లి ఆవిడ ఇంటికొచ్చిన వాళ్ళకి అన్నం పెట్టడానికి అందవేసిన చెయ్యి అంత ప్రేమతో అంత ఆర్తితో అన్నం పెట్టేది అటువంటి తల్లి శరీరం విడిచిపెట్టిన రోజున ఆకాశంలో జ్యోతి రూపంలో వెడుతుంటే ఇద్దరు మహా విద్వాంసులు అగ్రహారంలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు అమలాపురం దగ్గర ఆవిడ జ్యోతి వెడుతుంటే చూసి వాళ్ళిద్దరూ లేచి నిలబడి నమస్కారం చేసి ఎవరో ఒక మహాపురుషుడి శరీరం విడిచిపెట్టాడు ఊర్ధ్వలోకాలకి జ్యోతి వెళ్ళిపోతోంది అని చెప్పి నమస్కరించారు భగవాన్ రమణులు శరీరం విడిచిపెట్టినప్పుడు జ్యోతి అరుణాచలానికి గిరిప్రదక్షిణం చేసి గిరిలోకి ఎలా వెళ్ళిందో డొక్కా సీతమ్మ గారిలోని జ్యోతి అలా ఆకాశంలో ప్రయాణం చేసి ఊర్ధలోకాలకెళ్ళింది వెళ్ళింది ఆవిడో కాదు డొక్కా సీతమ్మ గారు అంటే ఇప్పటికీ పీకన్నవరం దగ్గర ఆవిడ పేరు మీద యాక్విడెక్ట్ ఉంది ఆవిడ నివసించిన ఇల్లుంది ఆవిడ అన్నం పెట్టిన గదులున్నాయి ఆ తల్లి ఈ మధ్య కాలం వారు ఆఖరికి కలెక్టర్ గారితో కబురు చేశారు డొక్కా సీతమ్మ గారికి ఎవరు భారతదేశం వాళ్ళు కాదు లండన్లో యువరాజు పట్టాభిషేకం చేసుకుంటూ ఇంతమందికి అన్నం పెట్టిన తల్లి వచ్చి నాకు ఆశీర్వచనం చెయ్యాలని కలెక్టర్తో కబురు చేశారు విమానంలో తీసుకురమ్మని నేను రానన్నారు తల్లి రానంటే ఆవిడ చిత్రపటం గీయించి పంపించమని డొక్కా సీతమ్మ గారి చిత్రపటాన్ని పక్కన పెట్టుకుని ఆవిడ పాదాలకు నమస్కారం చేసి వైస్రాయిగా పట్టాభిషేకం పొందాడు అది ఈ దేశ ఔన్నత్యం దానం చేసి అన్నదానం చేసి డొక్కా సీతమ్మ గారు ఆ స్థాయిని పొందారు తరించడానికి కారణం కాలా ఒక గృహస్థుగా ఆఖరికి అమ్మ అన్నం తినేసి వచ్చామమ్మా కడుపు నిండుగా ఉంది తల్లి ఒక్కసారి మిమ్మల్ని చూడ్డానికి వచ్చామంటే ఆవిడేం ఒకటి తెలుసా చెయ్యి చాపరా అని వచ్చిన వాళ్ళందరికీ కాస్త చింతకాయ పచ్చడి వేసి నాకమని మంచి నీళ్ళు ఇచ్చేవారు ఆవిడ చేత్తో చేసిన చింతకాయ పచ్చడి అంత రుచిగా ఉండేది తప్ప పెట్టకుండా పంపించేవారు కాదు ఇంటికి వస్తే ఏదో ఒకటి పెట్టి పంపించాలి ఆవిడ ఆర్తి చివరికి ఏమైందంటే ఐశ్వర్యం అంతా అయిపోయింది ఏమీ లేదు భర్తగారు బాధపడ్డాడు ఎందుకు బాధపడతారు మనం చేసేది మంచి పని పరమేశ్వరుడు చేయిస్తాడన్నారు పొలం దున్నుతుంటే బిందెలు దొరికాయి బిందెల్లో బంగారుపు కణికలు దొరికి ఆవిడ చేసిన అన్నదానం కొనసాగింది ఈశ్వరుడు కాపాడలా కాబట్టి విభూతి ఇవ్వబడని వాడు లోకంలో ఉండడు నువ్వు గుర్తించాలంతే దాన్ని పీక నొక్కేస్తే ఈశ్వరుడు ఏం చేస్తాడు ఇచ్చాడు దాన్ని నేను తెలుసుకోను దానితో నాకు సంబంధం లేదు నాకు దాచుకోవడం ఒక్కటే నాకు కావాలి నాకు తరించే మార్గం అక్కర్లేదంటే ఆయన ఏం చేస్తాడు మనలో నిజంగా అనుకుంటే ప్రతిరోజు వచ్చి గుడి తుడుద్దామంటే తుడవడం కష్టమైన వాళ్ళం ఎంతమంది ఉంటాం వారానికి ఒక్కసారి గుడిలో బట్టలు తీసుకెళ్ళి ఉతికి ఆరేసి పట్టుకొచ్చి ఇస్తామంటే కష్టమైపోయిన వాళ్ళం ఎంతమంది ఉంటాం అది కష్టమా లేకపోతే ప్రతిరోజు కనీసం వారానికి నేను ఒక్క చిన్న పద్యం నేర్చుకుంటాను అంటే వారానికి ఒక్క పద్యం నేర్చుకోవడం అంత కష్టమా వారానికి ఒక్క పాదం నేర్చుకుంటాను పోతనగారి పద్యాల్లో ఒక్క పాదం నేర్చుకుంటాను వారానికి చిత్తశుద్ధితో ప్రయత్నిస్తే అంత కష్టమా నూట ఎనిమిది తక్కువ కాకుండా గాయత్రి విడిచిపెట్టకుండా చేస్తాను కష్టమా బొట్టు పెట్టుకోవడం మానను అంత కష్టమా కానీ అని వదిలేసిన వాడికి అన్నీ వదిలేయచ్చు ఇది పట్టుకుంటానన్నవాడు ఏది పట్టుకున్నా తరిస్తాడు పట్టుకోవడానికి ఆవిడ ఏదో ఒకటి ఇస్తుంది ఇవ్వకుండా మాత్రం ఉండదు కాబట్టి అలా పట్టుకుని తరించిపోతాడు అది లక్ష్మీ కటాక్షం అందుకే మీరు బాగా గమనిస్తే లక్ష్మి ఎక్కడ ఉంటుంది అంటే అసలు ఆవిడ ఉండని ప్రదేశం ఉండదు ఆవిడ ఎప్పుడూ అంతటా చూస్తూనే ఉంటుంది దృషాద్రాగీ నీలోత్పల రుచ దవీ అంశం దీనం స్నపయ కృపయా మమపి శివే అంటారు శంకర అటువంటి తల్లి యొక్క చూపు పడలేదనుకోండి సారహీనమైపోతుందంటే దేశం ఆ తల్లి అనుగ్రహాన్ని కోల్పోయారనుకోండి జాతి జాతి నిర్వీర్యమైపోతుంది లక్ష్మీ కటాక్షం లోపించింది అని గుర్తు ఏమిటంటే ఒకరికి డబ్బు లేకపోవడం కాదు మీరు బాగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి ఒక వ్యక్తి సమస్యగా అయితే వ్యక్తికి దరిద్రం అసలు దేశమే లక్ష్మీ కటాక్షాన్ని కోల్పోయిందనుకోండి ఆ భక్తి పోయిందనుకోండి నాడు ఆవిడ అనుగ్రహం పోతే మొట్టమొదట నశించిపోయేదేదో తెలుసా ఉత్సాహం నశించిపోతుంది జడత్వం వస్తుంది అందుకే జడత్వాన్ని ఎవరు తీసేస్తారు అంటే మళ్ళీ అమ్మవారే తీస్తుంది మీరు లోకంలో జడత్వాన్ని తీయగలిగిన వాళ్ళు ఇద్దరినీ చెప్తారు ఒకటి అమ్మవారు రెండు స్వామి హనుమ అందుకే మీరు చూడండి బుద్ధిర్ యశోబలం ధైర్యం నిర్భయత్వ మరోగత అజాడ్యం హనుమత్ స్మరణాద్ స్మరణాగ్లభేత్ హనుమని స్మరించినంత మాత్రం చేత అజాడ్యం అమ్మవారి పానాలు పట్టుకుంటే అవిద్యానామంతస్థిమిరమిరోపనగరీ జడానాం చైతన్యస్తపకర్మకరంధ శ్రుతి చింతామణి చింతామణిగుణనికా జన్మ జలధౌ నిమగ్నాం వరాహస్య భవతి జడత్వం అంటే ఏమిటో తెలుసా అన్నీ వింటాడు ప్రతిస్పందన ఉండదు వింటాడు గంటల గంటలు వింటాడు రోజులు రోజులు వింటాడు తాను విని చేసినది అన్నది ఏదీ ఉండదు తపః ఆ వినడం మీద అనువెక్తుంది అంతవరకు మంచిది అనుకోవాలి తప్ప ప్రతిస్పందించి చేసింది ఉండదు మీరు చెప్పండి ఊ అండవు నేను చేస్తానడు చెయ్యనండవు రే రేపటి నుంచి ఒక్క గుడికి ఎదురుకుండా ఉన్నావురా ఒక్కసారి అలా వెళ్ళి ప్రదక్షిణం చేసిరారా అంటాడు లేవడు వెళ్ళడు గుళ్ళోకి వెళ్ళడు ప్రదక్షిణం చేయడు నమస్కారం చేయడు జడత్వం అంటే అలసత్వం దీన్ని ఎవరు పోగొడతారంటే అమ్మవారు పోగొడుతుంది అందుకే అది సామూహికంగా అందరికీ కలిపి లక్ష్మీ కటాక్షమేమి అంటే ఉత్సాహం దేశ పౌరుల ఎందు ఏదైనా సరే మేము సాధించగలం మేమందరం నడుం కట్టుకుని ముందుకు వెళ్ళిపోతాం అని అందరూ కలిసి నిలబడగలిగిన ఉత్సాహం ఉందనుకోండి ఏటికి ఎగసన్నా ఒకటలాగితే లక్ష మంది దిగసన్నా లాగారనుకోండి ఇంకా ఎలా వృద్ధిలో పెడుతుంది చెయ్యి చేయి కలిసి నడుద్దాం అన్న ఉత్సాహం ఉందనుకోండి అది లక్ష్మి లక్ష్మీ కటాక్షం తరిగిపోతోందని గుర్తేటో తెలుసా అసలు ఏ ఉత్సాహం లేకుండా జడత్వంతో ఉండిపోతే లక్ష్మీ కటాక్షం లుప్తమైపోతోంది అని గుర్తు అందుకే మీరు కొంచెం జాగ్రత్తగా గమనించండి ఎప్పుడైనా పౌరాణిక వాంగ్మయాన్ని మీరు పరిశీలిస్తే లక్ష్మీ కటాక్షము తొలగిపోయినది అనడానికి కొన్ని సూచనలు చెప్తారు ఇదిగో లక్ష్మి లేదిప్పుడు లక్ష్మి ఎందుకు వెళ్ళిపోతుందో చెప్తారు లక్ష్మి మళ్ళీ ఎలా వచ్చిందో చెప్తారు లక్ష్మి ఏ కారణం చేత వెళ్ళిపోతే ఆ స్థితి ఎలా ఉంటుందో చెప్తారు ఇవి ఎందుకో తెలుసా పురాణం వేదానికి భూతద్దన్ని జీవితాన్ని నువ్వు గమనించుకో జాగ్రత్తగాని ఇంద్రుడు అంటేనే మనకేం గుర్తొస్తుంది స్వర్గలోకాధిపతి ఆయన అనుభవించినటువంటి ఐశ్వర్యం ఉండదు అంతటి ఐశ్వర్యం అయింది ఆ ఐశ్వర్యం ఎవరిచ్చారు ఆయనకి

దేవేంద్రుడంతటి వాడికి ఇంద్ర పదవిలో కూర్చోగలిగినటువంటి స్థితిని అంతటి ఐశ్వర్యాన్ని ఎవరిచ్చారు అంటే ఆ తల్లి తన చూపుల చేత అనుగ్రహించింది దేవేంద్రుడంతటి వాడికి ఇంద్ర పదవిలో కూర్చోగలిగినటువంటి స్థితిని అంతటి ఐశ్వర్యాన్ని ఎవరిచ్చారు అంటే ఆ తల్లి తన చూపుల చేత అనుగ్రహించింది అటువంటి చూపు కలిగిన తల్లి వయీక్షణ మీ నావంక కూడా ఒక్కసారి చూడమ్మా అని అడిగారు శంకర భగవత్పాదులు తన కొరకు కాదు బ్రహ్మచారి పేద బ్రాహ్మణి కోసం అడిగారు ఆ తల్లి అనుగ్రహ కటాక్షం కలిగింది ఇంద్రుడు ఐశ్వర్యాన్ని పొందాడు ఇప్పుడు ఇంత ఐశ్వర్యాన్ని పొందినటువంటి ఇంద్రుడు ఐశ్వర్య భ్రష్టుడయ్యాడు దేనికి భ్రష్టుడయ్యాడు ఒక్క కారణం చేతనే పోయింది ఐశ్వర్యం ప్రసాద తిరస్కారం ప్రసాదమును తిరస్కరించడం అనేటటువంటి లక్షణం కానీ ఏర్పడిందా అది ఉపద్రవాలకి గుర్తు దేశంలో ప్రసాదము అని పట్టుకొచ్చి ఇస్తే మాకక్కర్లేదు అని తిరస్కరించేటటువంటి బుద్ధి ప్రబలమైపోతే ఈశ్వర ప్రసాదమునకు గౌరవం తగ్గిపోతే కాళ్ళకి చెప్పులున్నాయన్న మాటతో కూడా సంబంధం లేకుండా ప్రసాదం నోట్లో వేసుకోవడం మొదలు పెడితే నేను ఇంకా కొంచెం ముందుకు వెళ్ళవలసి వస్తే అటువంటి ప్రదేశాల్లో ప్రసాదం పంచిపెట్టడం కూడా తప్పు ప్రసాదం ఎక్కడివ్వాలో అక్కడ ఇవ్వాలి ఒక దేవాలయానికి వచ్చి మీ అందరూ కూర్చున్నారు ఇక్కడ ప్రసాదం ఇవ్వాలి అంతేకాని అందరూ చెప్పులు వేసుకుని కాళ్ళకి బూట్లు వేసుకు కూర్చున్న కార్యాలయాల్లో ప్రసాదం పంచిపెట్టమని ఎవడు చెప్పాడు వాడ బూట్లు విప్పడు అలాగని వాడికి భక్తి ఉన్నా ప్రసాదం తిరస్కరించలేడు వాడు అలాగే వేసుకుంటాడు ఇప్పుడు ప్రసాదం పట్ల దోషమైందా లేదా మీరు అందుకే ప్రసాదం అన్న మాట గురించి ఆలోచించండి అన్నవరం సత్యనారాయణ స్వామి వారి వ్రత కథలో వైశ్యుని యొక్క భార్య ప్రసాదం పుచ్చుకోకుండా నదీ తీరానికి వెళ్ళింది భర్త వచ్చాడని వెంటనే పడవ ములిగిపోయింది ఓ అశరీరవాణి పలికింది ప్రసాదం పుచ్చుకోలేదని ఆవిడ వెళ్ళి ప్రసాదం తింది పడవ పైకి తేలింది ఏమిటా కథ వింటున్నాం కదా అన్నటువంటి కథలు చెప్పడమే అనుకోవచ్చు కాదు అందులో ఒక గాంభీర్యమైన విశేషం ఉంది ప్రసాదము అంటే ఈశ్వరుని యొక్క అనుగ్రహము ఏ ఇంట ప్రసాదం తింటున్నాడో ఆ ఇంట లక్ష్మి ఉంటుంది ఇది మీరు బాగా పట్టుకోవాలి ఆ ఇంట తింటున్నది ప్రసాదం అందుకే ఈ రాష్ట్రంలో ఒక అలవాటు ఉంది ప్రత్యేకించి పేరు కూడా ప్రసాద్ అని ఉంటుంది ఈశ్వర ప్రసాద్ వెంకటేశ్వర ప్రసాద్ ప్రసాద్ అంటే వాళ్ళ ప్రసాదం వీడు జీవితము ప్రసాదము కావాలి నేను రాత్రి పడుకుంటున్నాను అనుకోండి పదకొండు మాటలు శివనామని చెప్పి నాకు నిద్ర పట్టాలని ప్రార్థన చేసి పడుకోవాలి నేను నిద్ర లేస్తున్నాను అనుకోండి మూడు మాటలు శ్రీహరి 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 అని చెప్తూ లేవాలి ఎందుకనంటే జాగృతి ఎందు ఇంద్రియములకు అధిపతి అదోక్షజుడు శ్రీ మహావిష్ణువు ఆయన నామని చెప్పి లేవాలి పరమశివుడు నిద్రాకాలిక సుఖాన్ని ఇచ్చి మళ్ళీ అన్ని అవయవాలకి శక్తినిస్తాడు ఆయన నామని చెప్పి పడుకోవాలి నిద్ర ప్రసాదం లేచి పని చేస్తే ప్రసాదం అన్నం తినేటప్పుడు నేను తింటున్నానని తినరు ఇది ఈశ్వరుడు నాకు అనుగ్రహించాడు ఈ పదార్థం దొరికేట్టు చేసిన వాడు వాడు వాడి శాసనానికి అగ్ని వండింది ఈ నీళ్లు వాడి శాసనం వల్ల దొరికే నేను తింటే రుచి వాడి అనుగ్రహం లోపలికి వెళ్ళిపోయిన తరువాత అన్ని పదార్థాలు కలిసిపోయినా వాడు అగ్ని రూపంలో ఉండి పచనం చేస్తున్నాడు శక్తిగా మారుస్తున్నాడు కాబట్టి వాడికి చెప్పి తింటాను యజ్ఞం కింద తింటానని నీతి మితుకులు పట్టుకుని నాలిక మీద పట్టుకుని నోట్లో వేసుకుంటారు చొక్కా బనీను లేకుండా తినడానికి కారణం అది చొక్కా బనీను ఉందనుకోండి ఉంటే ఎలా పుచ్చుకుంటారు హవిస్సు అగ్నిహోత్రంలో పురుషుడికి అధికారం ఉండదు అందుకని తీసి ఉత్తరీయం ఒకటి వేసుకుని ఐదు మాటలు స్వాహాకారంతో నాలిక మీద పెట్టుకుని పంటితో నవలకుండా లోపలికి మింగుతాడు ఇప్పుడు ఆయన జన్మ తరించింది ఆయన ఎక్కడున్నాడో అటువంటి వాడు వాడి వలన ఆ ఇల్లు వంశం వృద్ధిలోకి వస్తాయి ఎందుకు కాపాడుతుందా చొక్కా కాపాడుతుందా ఇది కాపాడుతుంది దీని విలువ తెలుసుకున్ననాడు దాని ముందు నీ బనీని ఎంత నీ చొక్కా ఎంత ఆచారకాండ అందుకొచ్చింది ఉత్తినే రాలేదు కాబట్టి ఇప్పుడు అలా తిన్నాడు ఏదో పని మొదలెడతాడు ఈశ్వరుడికి చెప్తాడు పని పూర్తయింది ఈశ్వరామి అనుగ్రహం పని పూర్తయింది అంటాడు ఇప్పుడు అసలు ఆయన జీవితంలో ప్రసాదం కానిది ఏది ఉంది ఆఖరికి మృత్యు వచ్చి కబళించేస్తోంది ఈశ్వరామి అనుగ్రహంతో ఇన్నేళ్ళు శరీరంలో ఉన్నారు కొడుకుల్ని చూశా కోడళ్ళని చూశా కూతుళ్ళు అల్లుళ్ళు మనవలు ముని మనవలు చూశా మీ అనుగ్రహంతో ఏదో బ్రతికున్న నాళ్ళు మీ గురించి చెప్పుకున్న ఇది వదిలిపెట్టేస్తున్నాను ఈ తోలుతిత్తి మీ పాద పంజరంలోకి వచ్చేస్తున్నాను ఎక్కువ ఆయాసం లేకుండా విడిపించేయండి అని నమస్కరించి దీన్ని కూడా ప్రసాదంగా వదిలిపెట్టేస్తాడు ఇప్పుడు అసలు జీవితమే ప్రసాదం ఇప్పుడు ఆ ప్రసాద బుద్ధితో అనుభవించినంత కాలం ఈశ్వరుడి అనుగ్రహం ఉంటుంది ప్రసాద బుద్ధి పోయింది ఇదంతా నాదే తొలగిపోతుంది ఆవిడ నీదేగా ఏది సంపాదించి చూస్తాను ఏది నిలబెట్టుకో ఏది ఈ గుణములను సంతరించుకో కీర్తి సంపాదించుకో చూస్తాను అంటుంది ఆవిడ చిన్న వైక్లభ్యం ఒకటి వచ్చింది అనుకోండి అక్కడతో అంతే కంఠంలో జీరం అనుకోండి గట్టిగా మాట్లాడితే కంఠంలో పోటు వస్తుంది ఏది ఏం మాట్లాడతాడు అయిపోయిందా అక్కడతో కీర్తి పతికున్నంత కాలం ప్రతిరోజు వాక్సుమములను సమర్పించాడు దేనివల్ల ఇది ఆవిడ ప్రసాదం అని చెప్పుకున్నాడు ఆవిడ అనుగ్రహం నా చేత చేయించిందని చేశాడు ఆఖరి ఊపిరి వరకు ఆవిడ చేయిస్తూనే ఉంటాడు పాత్రత దేని చేత ప్రసాద బుద్ధి చేత ఇది బాగా తెలుసుకోవాలి ఇది మొదటి లక్ష్మీ కటాక్షం అని చెప్తుంది శాస్త్రం అసలు ఈ బుద్ధి నిలబడితే వాడికి లక్ష్మీ కటాక్షం ఉన్నది అని గుర్తు అందుకే కళ్యాణి బతగాదీయం లౌకికి ప్రతిభాతిమా ఏతి జీవంతిమానందో నరం వర్ష శతాద పియంది సీతమ్మ ఇవాళ పూజ చేసేయండి రేపు మీ ఇంట్లోకి లక్ష్మి అడిగి వచ్చేస్తుందంటే అంతకన్నా అంతగా నా అబద్ధం ఇంకోటి లేదు అది కాదు లక్ష్మీ కటాక్షం అంటే నీకు లక్ష్మీ కటాక్షానికి కారణాన్ని నువ్వు తెలుసుకోవాలి ఆ కారణం తెలుసుకుని రమించి నువ్వు పూజ చేయాలి ఆ బుద్ధితో నిలబడాలి అది ప్రసాదం అవుతుంది అందుకే చూడండి ఇప్పుడు పాత్రత అంటే అసలు వీడికిది ఇవ్వవచ్చు ఆవిడ దేని చేత చూస్తుంది అంటే వీడి బుద్ధి ఎటువంటిది అప్రసాద బుద్ధి ఉంది ఆవిడ అనుగ్రహిస్తుంది అందుకే మీరు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే అసలు లక్ష్మి అనేటప్పటికీ మొత్తం అందరం కూడా ఖచ్చితంగా పూజ చేసే రోజేది అంటే శ్రావణ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి ముందు శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఆ రోజు తిథితో సంబంధం లేదు వారంతో సంబంధం ఏ తిథి ఉంది ద్వాదశ ఉందా త్రయోదశి ఉందా చతుర్దశి ఉందా లేకపోతే ఏకాదశి ఉందా పంచముందా సప్తముందాతో సంబంధం లేదు చివరికి వచ్చేస్తుంటుంది శుక్లపక్షం పౌర్ణమి ముందు శుక్రవారం ఏముస్తుందో ఆ శుక్రవారం నాడు వ్రతం చేస్తారు వ్రతం చెయ్యడానికి అసలు ఈ వ్రతం ఉన్నది అని మొట్టమొదట లక్ష్మీదేవి ఎవరికి చెప్పింది చారుమతికి చెప్పింది తెల్లవారులేస్తే మనం కథ జరుగుతాం చారుమతి ఆ మాటకు అర్థం ఏమిటి